ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి పొద్దున 2:30. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిటిఎస్ సిద్ధుని. ఇప్పుడు నేను కేదార్నాథ్ మందిర్ దర్శనానికి అయితే వెళ్తున్నా. ఇది చూడండి, ఒక్క లైట్ కూడా లేదు, భయంకరమైన చీకటి, చలి. 2:10 అయితే నాకు టోకెన్ దొరికింది. మన రిజిస్ట్రేషన్ PDF ఇక్కడ చూపిస్తే మనకి టోకెన్ ఇస్తారు. గుడి దర్శనం క్యూలో అయితే దూరేసా. నేను తీసుకున్న టోకెన్ అయితే నాకేం చెక్ చేయలేదు, మా ఫ్రెండ్స్ కి చెక్ చేశారంట. రాత్రి 2 గంటలకు వస్తే పొద్దున 5:30 అయింది. ఎందుకు ఇంతసేపు వెయిట్ చేయించారో తెలియదు. మొత్తానికి నేనైతే దర్శనం చేసుకున్నా. అంతసేపు వెయిట్ చేసిన దానికి నాకు స్పర్శ దర్శనం అయితే జరిగింది. ఈ వీడియో చూసే మీకు కూడా కేదార్నాథ్ వెళ్ళాలని ఒక డ్రీమ్ కదా. నేను కరెక్ట్ గా చెప్పుంటే కామెంట్ చేయండి లేదా లైక్ చేయండి. మీకు కేదార్నాథ్ గుడి లోపల కొన్ని విషయాలు చెప్తా. గుడి లోపల మెయింటైన్ చేసే మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తేనే లోపల ఉన్న శివుణ్ణి తాకనిస్తున్నారు. అలా అని చెప్పి నేనేం డబ్బులేమి ఇలా, నాకు దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది. నేను వాళ్ళ మీద బ్యాడ్ గా చెప్పాలని కాదు నా ఒపీనియన్. లోపలికి ఫోన్స్ అలవ్ లేవు కాబట్టి మీకు జస్ట్ లోపల ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చెప్తున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.